నమస్తే అండి, నేను rajak, YCP social media Jaganmohan Reddy గారి అభిమానులు. వీళ్ళు చేసుకునే ప్రచారానికి హద్దు అదుపు అసలు అలాంటి ఏమీ కూడా లేవు. ఎందుకో చెప్తా. తండేల్ సినిమా అంట ఈయన గారి లైఫ్ స్టోరీని ఇన్స్పైర్ అయి తీసిందంట. జగన్మోహన్ రెడ్డి గారంట ఇది ఆయన పాదయాత్ర చేస్తున్న టైంలో ఫిషర్మెన్స్ ఫ్యామిలీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పారంట, జగన్మోహన్ రెడ్డి గారు పాకిస్తాన్ సెక్యూరిటీ ఫోర్సు మా ఇంట్లో వాళ్ళని ఎత్తుకుపోయి కాబట్టి మీరు విడిపించాలని చెప్పంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఓకే చెప్పేశారంట. చెప్పేసిన తర్వాత ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో అప్పుడు ఈయన డైరెక్ట్గా పాకిస్తాన్తో మాట్లాడి వాళ్ళని తీసుకొచ్చారంట. ఎంత హాస్యాస్పదం ఇది. నిజంగా ఇదే జరిగితే ఈ రోజున బన్నీవాస్ గారు ఎవరి దగ్గరికి వెళ్ళినాడు? సుష్మా స్వరాజ్ గారి కూతురు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి మేము ఈ స్టోరీలో కొంత కంటెంట్ని కొన్ని పేర్లను వాడుకుంటున్నాము అని చెప్పేసి పర్మిషన్ తెచ్చుకున్నాడు. ఇక్కడే కాదు, ఏదో పాకిస్తాన్లో దొరికి ఉండిపోయినటువంటి మనవాళ్ళని తీసుకొచ్చారు. అదేగా సుష్మా స్వరాజ్ గారు చెప్పింది ఏంటో తెలుసా? మార్స్ మీద ఉన్నా కానీ మేము తీసుకురాగలం అని చెప్పి ఆనాడు చెప్పడం జరిగింది. అదే కాదు, దుబాయ్లో ఉన్న, షార్జాలో ఉన్న, లేదంటే యుఎస్ కంట్రీస్లో ఉన్న, కెనడాలో ఉన్న, ఎక్కడ భారతీయుడు చిక్కుకుపోయినా వెంటనే సుష్మా స్వరాజ్ గారు దెబ్బకి తీపించుకొచ్చేవాళ్ళు, వెనక్కి రిటర్న్ తీసుకొచ్చేవాళ్ళు. ఫిషర్మెన్స్ అన్ని మరి తమిళనాడుకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, కర్ణాటక వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, మనవాళ్ళని కావచ్చు, ఎన్నో కొన్ని వేల మందిని కాపాడింది సుష్మా స్వరాజ్ గారు. ఆమె దగ్గర నుంచి ఇన్స్పైర్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమి పాకిస్తాన్లో ఉన్నటువంటి నేవీ ఆఫీసర్స్తో మాట్లాడి, అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడి విడిపించాడా? విడిపించినాడా? హామీ అయితే అడిగారు వాళ్ళు. ఈయన చెప్పాడు, అమ్మ నేను వచ్చిన తర్వాత చేస్తాను, కేంద్రం దగ్గర ప్రపోజల్ పెట్టుంటే నేను కాదన్ను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పాకిస్తాన్తో డీల్ చేసి మాట్లాడి తీసుకొచ్చి, బా ఎన్న బిల్డప్ తలయవా, ఎట్లయితే కష్టం. మనం ప్రమోట్ చేసుకోవచ్చు, తప్పులేదు. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉందని చెప్పాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మొత్తం ఏంటి, YS Jagan is the real heroine Thandel story, but looks like movie team did not mention this in film due to insecurity. Insecurity కారణంగా అంట మూవీ టీం అంట ఇది జగన్మోహన్ రెడ్డి గారి జీవిత కథ ఆధారంగా, ఆయన చేసినటువంటి గొప్ప పనుల ఆధారంగా నేను తెరకెక్కించామని చెప్పలేకపోయారట. ఎందుకు? ఇన్సెక్యూరిటీ అంటే ఆత్మన్యూనతాభావం. సో ఆ ఆత్మన్యూనతా భావంతో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి గురించి వాళ్ళు చెప్పలేకపోయినారంట. అంటే వినేవాడు అయితే చెప్పేవాడు చెలరేగిపోతాడంట. ఆ మాదిరిగా తయారైందని చెప్పేసి మిగిలిన పార్టీ కేడరు, కార్యకర్తలు, నాయకులు మాట్లాడుకుంటున్నారు. ఒకటైతే చెప్తా, జగన్మోహన్ రెడ్డి హయాంలో చిన్న చేతగా మంచి పనులు చేస్తే మంచి అయిందిరా అని చెప్పి చెప్పొచ్చు. కానీ అసలు ఈ స్టోరీలో ఫిషర్మెన్స్ని తీసుకురావాలంటే ఎవరు మాట్లాడాలి? కేంద్ర ప్రభుత్వం మాట్లాడాలి పక్క దేశంతో. మన కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్కి సంబంధించిన ప్రభుత్వంతో మాట్లాడితే మాత్రమే అప్పుడు అవుతుంది. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళతో మాట్లాడి, వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకొచ్చి ఏమిది? ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు సమాజానికి? అరే ఏది చూసినా ఏది చేసినా అన్నిటికీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించడమే. ఇది కరెక్ట్ కాదబ్బా, కొంచెం తెలుసుకోండి. మంచి అయితే మంచి చెప్పడం దాంట్లో ఉద్దేశం తప్పేం లేదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ నిజంగానే ఆ ఫ్యామిలీని రిఫర్ చేసి సుష్మా స్వరాజ్ గారికి చెప్పుంటే, సుష్మా స్వరాజ్ గారు వెనక్కి తీసుకొచ్చుంటే, మన కేంద్ర ప్రభుత్వం ఆనాడు ఉంది బీజేపీ పార్టీనే, ఆ పార్టీ తీసుకొచ్చి ఉంటే ఆ విధంగా మీరు చెప్పాలా? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి బీజేపీ పార్టీకి చెప్పాడు, బీజేపీ వెళ్ళి పాకిస్తాన్ వాళ్ళతో మాట్లాడింది, పాకిస్తాన్ వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకొచ్చేసాం అని చెప్పడం లాజిక్ ఉంది. కాదు jagan అన్న ఇక్కడ హీరో, ఈయనే తీసుకొచ్చేసాడు అని చెప్పడం లాజిక్ ఏంటో నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. దయచేసి ఎవరైనా చెప్పండి అయ్యా. కింద కామెంట్లు అంటారా గట్టిగా నేసుకున్నారని సెకండరీ. ఇక్కడే కాదు, ఉక్రెయిన్లో చిక్కుకున్న భారతీయుల్ని హమాస్ అక్కడక్కడ ఉంది కదా, ఇదే ఇజ్రాయెల్ పక్కన, దాంట్లో చిక్కుకున్నటువంటి భారతీయుల్ని, ఇజ్రాయెల్లో చిక్కుకున్న భారతీయుల్ని, ప్రపంచంలో ఎక్కడ చిక్కుకున్న భారతీయుల్ని తీసుకురావడంలో మన కేంద్ర ప్రభుత్వం కీ రోల్ ప్లే చేస్తుంది. మన మోడీ రష్యా వెళ్తున్నాడంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేసుకున్నారు ఒకరోజు. సో ఆ లెవెల్ ఉందన్నమాట మన భారతదేశానికి ఈ రోజున ఫారెన్ కంట్రీస్లో వాల్యూ. అట్టి క్రెడిట్ ఇస్తే మనం సుష్మా స్వరాజ్ గారికి ఇద్దాం, నరేంద్ర మోడీ గారికి ఇద్దాం, కేంద్ర ప్రభుత్వానికి ఇద్దాం. jagan అన్న కొంత ఇవ్వచ్చు, కానీ అల్టిమేట్గా మొత్తం ఇవ్వలేము. అది మీరు అర్థం చేసుకోవాలి.